ఏపీలో దొంగల బీభత్సం. అవును, ఏపీలో దొంగల బీభత్సం అయితే సృష్టించడం అయితే జరిగింది. మనకి కాకినాడలో పట్టపగలు ఓ దొంగ హల్చల్ చేశాడు. నగరంలో ఓ బంగారం షాపులోకి చొరబడిన దొంగ తుపాకీతో ఉద్యోగిని బెదిరించి ఆభరణాలు దో దోచుకెళ్లాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు వెంటనే స్పందించి అటవీ శాఖ ఇక్కడ కార్యాలయం సమీపంలో నిందితుడిని అదుపులోకి అయితే తీసుకున్నారు. దొంగ వద్ద నుంచి తుపాకీతో పాటు బంగారం కూడా, ఆభరణాలు కూడా స్వాధీనం చేసుకున్నారన్నమాట. నిందితుడి వద్ద ఉన్న తుపాకీ డమ్మీదని పోలీసులు తేల్చారు. దొంగను కాకినాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం అయితే జరిగింది. సో ఈ విధంగా మొత్తంగా ఎంత బంగారం అయితే దోచుకెళ్ళాడో మీరు ఇక్కడ చూడొచ్చు. అయితే పోలీసులు అయితే పట్టేసుకున్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా ఏపీకి సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా న్యూస్ ఛానల్ ప్రకారం అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేటు.